దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అందరు బైబిల్ గ్రంథం తీయండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం. మొదటి కొరింథీ పుస్తకం 1వ అధ్యాయం 18వ వాక్యం. మొదటి కొరింథీ 1:18. సిలువను గూర్చిన వార్త వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. సిలువను గూర్చిన వార్త నశించిపోయే వాళ్ళకి ఎట్టుందంట? ఎట్టుంది? వెర్రితనం. వెర్రితనం అంటే ఏంది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ముసలిదానివా, ముందుకురా. ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు మంచి దేవుడు, యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు నమ్ముకుంటే మీ బాధలు పోతాయని చెప్పిండు. అని నమ్ముతాడా? ఫర్ సపోజ్ గడిచిన రోజులలో కొన్ని విగ్రహ ప్రతిష్టాలు జరిగినాయి. అక్కడ యవనస్తులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు మంచి దేవుడురా, యేసు ప్రభు నమ్ముకుని అంటే నమ్ముతారా? ఎందుకు నమ్మరు? ఎందుకు నమ్మరు? ఎందుకు నమ్మరంటే లోకంలో ఆడిందే ఆట, పాడిందే పాట, నచ్చినట్టు తినొచ్చు, తిరగొచ్చు, తాగొచ్చు, డీజేల ముందు ఎగరొచ్చు, వాళ్ళకి నచ్చిన జీవితం గడపొచ్చు. కానీ యేసు ప్రభుని వెంబడించాక మన జీవన విధాన శైలి ఒక క్రమమైన రీతిగా ఉండాలి. హల్లెలూయా. ఎలాగంటే అన్యులు ఎగిరినట్టు మనం ఎగరలేం. ప్రజలా క్రిస్మస్కి మన పిల్లలు కూడా నాట్యం చేస్తారు. ఏం చేస్తారు? నాట్యం చేస్తారు మన పిల్లలు కూడా.
అన్యులు ఎగిరినట్టు ఎగురుతారా? తిప్పటి ఎగురుతారా? అన్యులు డీజేలు కాడ ఎట్ట ఎగురుతారు అంటే ఒకరిని ఉద్దేశించారు అట్లా వాక్య సందర్భంలో మాట్లాడుతున్నా. హల్లెలూయా. ఎలా ఎగురుతారు? కొద్దిగా మంది వేస్తే ఊపి వస్తుంది, అంతేనా? ఎన్ని క్వార్టర్లు బిగితే అంత ఎత్తు ఎగురుతారు ఎగురుకుంటారు. అది వాళ్ళ లెక్క. మరి మన పిల్లలు సండే స్కూల్లో ఎలా వేయాలి? వాళ్ళ వస్త్రాలు ఇక్కడికి ఉండాలి, వాళ్ళ శరీర ఆకృతి బయటకు కనబడకూడదు. పిచ్చి పిచ్చిగా పిచ్చి పట్టినోడు కోతి గెంతులేసినట్టు వేయకూడదు. ఒక పద్ధతిలో వేయాలి, సింపుల్గా సింపుల్గా డీసెంట్గా వేయాలి. సో నాట్యం విషయంలోనే వాళ్ళు ఏంది, ఏదో మ్యూజిక్ వచ్చింది ఏంది ఈ మధ్య, ఇప్పుడు మనం నిన్న దొక్కి వచ్చినాం కదా, దాని ఏదో మ్యూజిక్ అంటారు నాగిని. మర్చిపోయి ఒక విషయం, ఇప్పుడే తాసుపాము దొక్కిచ్చాం, పడకిప్పి వస్తుంది మాకెళ్ళి రోడ్డు మీద నిలబడి. కొడదామని పోతే లేదు, ఆడ పాము చట్లలో పోయింది, ఇంతే ఉంది తాసుపాము. మాకేం తెలుసు రోడ్డు మీద అది ఉన్న సంగతి. తొక్కిన తొక్కుడు పడగలేపి చూస్తుంది మాకెళ్ళి, ఇంచుమించు 2 నిమిషాలు అంతే ఉంది. మనోడు పెద్ద తాటి మాట తీసుకుని పోయింది, అది పారిపోయింది. హల్లెలూయా. ఆ డాన్స్కి ఎట్టేస్తారు జనాలు? అక్కడేమో నోట్లో కచ్చి పట్టుకొని, నీకు అలవాటు కదా, కచ్చి పట్టుకొని ఒకడు ఊపుతుంటాడు ఏదో బోరు తినట్టు, ఇంకోటి కింద పడుకొని పొరులుతా ఉంటాడు. అక్కపెల్లిలో మా మేనబావ అయితే చూశానండి. ఒకడేమో కచ్చి పడుకుని ఊపుతుడు, ఇంకోటి కింద పడుకొని పొరులుతుడు. చర్చిలో అటు చేస్తారా? అట్లాంటివి ఉంటాయా? ఒక పద్ధతి. సో లోకంలో అలా బ్రతకొచ్చు. లోకంలో ఉన్నాడు ఎన్ని బూతులైనా మాట్లాడచ్చు. చర్చికి వచ్చాక నీ నోరు ఎట్టుండాలా? అదుపులో ఉండాలి. మా నోర్లు అదుపులో ఉంటాయా? తాటి మట్లే. చర్చికి వచ్చినోడు ఈ విధానంగా ఫుడ్ తీసుకోవాలి, కానీ వాళ్ళు ఏడబడితే ఆడ తింటనే ఉంటారు. చర్చికి వచ్చినోడు ఈ రీతిగా మాట్లాడాలి, అన్యుడు ఆడికి నచ్చినట్టు మాట్లాడతాడు. చర్చికి వచ్చినోడు ఈ విధంగా బ్రతకాలి, అన్యుడు. సో ఆడికాడికి పోయి నచ్చిన తిండి తిని, నచ్చిన రీతిగా ఎగిరి, నచ్చిన కలర్ బట్టలు వేసుకుని, నచ్చిన విధానంగా బ్రతికే ఒక రీతిగా వాడి కాడికి వెళ్ళి, అయ్యా ప్రభు కాడికి రాయా, బూతులు మాట్లాడకూడదు, చూడకూడదు, సీరియల్ చూడకూడదు, ఇంట్లో తల్లిదండ్రులను తిట్టకూడదు, కొట్టకూడదు, మందు తాగకూడదు అని చెప్తే మన మాటలన్నీ వాడికి ఎలా ఉంటాయి అంటే వెర్రితనంగా ఉంటాయి. ప్రైజ్లా. యేసు ప్రభుని అంటే ఎవరా యేసు అంటే వెర్రిగా మాట్లాడతారు. ఎవరాయన? మా అమ్మ మా నాన్న. ప్రైజ్లా. ఆయన నా కోసం ఎందుకు ప్రాణం పెడతారు? ఆయనకు తల్లిదండ్రులు లేరా? ఉన్నారు. అన్నదమ్ములు లేరా? ఉన్నారు. అక్కచెల్లెలు లేరా? ఉన్నారు.
నేను నా చర్చికి వచ్చి ప్రార్థన చేశానా, పాటలు పాడానా, నా కోసం ఎట్ట పెడతాడు? వెర్రితనంగా మాట్లాడతారు. హల్లెలూయా. పాపలో ఉండి శాపలో ఉన్నాడుగో లోకంలో కలిసిపోయి పాప సంబంధంగా బ్రతికే వాడి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభువుని నమ్ముకుని జీవితం మారితే వాడు నమ్మడు. ఎందుకంటే వాడికి అది వెర్రితనంగా ఉంటుంది. లోకంలో ఎలా ఉన్నారు ఒకసారి మీ జీవితంలో కూడా అనుభవాలు జరిగే ఉంటే నాకు తెలిసి ఖచ్చితంగా జరుగుతాయి. నువ్వు బైబిల్ పట్టుకుని మందిరానికి వస్తుంటే హల్లెలూయా, అరే స్తోత్రం, ఏం చేయాలి అర్థం కాక ఎన్నిసార్లు గేలు చేయలేదు. తెల్ల బట్టలు వేసుకుని పోతే అబ్బో వారం అంతా నోటికి వచ్చేట్టు మాట్లాడారయ్యా, ఆదివారం కాగానే తెల్లని వస్త్రాలు వేసుకొని పోతున్నారు, ఎంత ఎటకారంగా మాట్లాడతారు. అయ్యో అయిన వాళ్ళలో ఎన్ని ఫంక్షన్లు జరిగినా రారు, కానీ దేవుడి కాడికి మాత్రం పెద్ద బుద్ధిమంతుల్లా పోతారయ్యా. ఎన్ని మాటలు అంటే వెర్రి వాళ్ళలా కనబడుతున్నాం మనం. Praise lord. అందుకే నా దేవుడు స్పష్టంగా అంటాడు, నశించిపోయేవాడికి, ఎవడికి? నశించిపోయేవాడికి ఈ మాటలు వెర్రితనం, బాగుపడేవాడికి కాదు. కొంతమంది తల్లిదండ్రి తాగుబోతు కొడుకుని చూసి అంటారు, అరే నీ దగ్గర బాగుపడే లక్షణాలు లేవురా అంటారు. ఎందుకని? ఆడు నాశనం అయిపోతున్నాడని వీళ్ళకి తెలుసు. అలా ఉంటే నాశనం అయిపోతారని తెలుసు. ఎందుకంటే వీళ్ళు సగం కాలిపోయిన కట్లు కదా. కొడుకు తాగుతుంటే తండ్రి అరే నువ్వు తాగితే నాశనం అయిపోతావు ఎందుకు చెప్తాడంటే వీడు ఆల్రెడీ తాగి తాగి నాశనం అయిపోయాడు. ఈ బాధతో తండ్రి కొడుకు చెబుతుంటే కొడుకు అనుకుంటాడు, వెర్రిగా అనుకుంటాడు. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళి మనం యేసు ప్రభుని నమ్ముకోమని సువార్త చేస్తే వాడికి ఎలా ఉంటుంది? అపహాస్యంగా ఉంటుంది, అవహేళనగా. అందుకే దేవుడు వాళ్ళు నశించిపోయే వాళ్ళు కనుక మనం ఎన్ని చెప్పినా కానీ వాళ్ళకి వెర్రిగా కనబడుతుంది, వెర్రిగా వినబడుతుంది. ప్రజలా. అందుకే చాలా కానీ ఎప్పుడైతే అన్ని తాలుకొని సువార్త చేయడానికి నువ్వు అడుగులు ముందుకు వేస్తావో ఆ రోజే క్రీస్తు మహిమైశ్వర్యం నీ మీద కుమ్మరించబడుతుంది. ప్రజలా. దేవుడిని గురించి ఎంత మాట వినరు, ఎందుకంటే వాళ్ళు వెర్రి వాళ్ళు. ఎంత చెప్పారు, నువ్వు ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళు వినరు, ఎందుకంటే వాళ్ళు వెర్రోళ్ళు, వాళ్ళు నశించిపోతున్నారు, నాశనంలో ఉన్నారు వాళ్ళు. మనలో కూడా కొంతమంది చెప్తా, అమ్మా వాడికాడి వీడికాడి ఎగరమాకండి అని చెప్తా, కానీ వాళ్ళు ఏం చేస్తారు? ఏమ్మా ఎప్పుడు చూడలేదు ఆమెని? తెలుసా ఆమె పేరు తెలుసా? మరి నాకేం చూడండి, రాత్రే చెప్పా, చర్చికి ఎవరైనా మంచి చీర కట్టుకుని వచ్చినా మంచి బట్టలు వేసుకుని వచ్చినా వాళ్ళకి లేదు చూస్తుంటారు.
Praise the Lord. బాగుపడండి అంటే ఒక్కడు బాగుపడ్డు. అమ్మ యేసు ప్రభు నమ్ముకొని రోగం పోతుంటే ఏంది పోయేది? లక్ష్మీదేవి లక్ష్మమ్మ నాకు మాట చెప్పింది. ఏంటంటే వాళ్ళందరూ బాగున్నారంట. మన వాళ్ళకి బద్ధకం ఎక్కువ. ఎందుకని అందరూ ఐక్యంగా అందరి మధ్యలో లేచి నిలబడి పెదవులతో మాత్రమే హృదయం తిరుగుతున్నారు, తింటున్నారు. మీకు చేస్తూ నిజమైన దేవుడైన యేసు ప్రభుని మీరు పాపంలో ఉన్నారు, పాడైపోతున్నారని చెప్తే ఆ మాటలు సహించలేక, ఆ మాటలు జీర్ణించుకోలేక స్టెఫెన్ని ఊరు బయటికి తీసుకెళ్లి గుంట్లో పడేసి రాళ్లతో కొట్టి కొట్టి చంపారు. 14 సార్వత్రిక సంఘాలు సృష్టించిన దైవజనుడు అపోస్తుడైన పౌలు స్టెఫెన్ అక్కడ చంపుతుంటే నిలబడి చోద్యం చూశాడు. అప్పటికే మారలా పౌలు. అంటే ఈ లోకంలో దేవుడి సువార్త చేయటానికి నువ్వు సిద్ధపడితే నిన్ను చంపడానికి కూడా వెనకాడరు. Praise the Lord. కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక్కడ మాటలు అక్కడ చెప్పి అక్కడ మాటలు ఇక్కడ చెప్పి మాయ చేసి మభ్య పుచ్చేవాడు బతికే ఉంటాడు. యథార్థంగా ఏ సేవకుడైతే సువార్త చేస్తాడో ఖచ్చితంగా పట్టుమని 10 కాలాలు వాడు బతకడు. వాళ్ళు లేపేస్తారు, ఎట్టైనా లేపేస్తారు. హల్లెలూయా. కానీ ఈ లోకంలో నశించిపోయేవారు ఉన్నారు, వాళ్ళ కొరకు నీ ప్రాణత్యాగం చేయాలి.
చాలామందికి సువార్త చేయటం అంటే పాస్టర్ని ఎమ్మటి పోతే చాలనుకుంటున్నారు. హల్లెలూయా. మాట చెప్తా జాగ్రత్తగా వినండి. ఇప్పుడంటే మనకి క్రౌడ్ తక్కువగా ఉంది, మనం ఢీ కొట్టేది అంధకార సంబంధంలో కాబట్టి వాడు ఎన్ని చేసినా మన మీదకి రాకుండా దేవుడు ఆపుతున్నాడు. ఏదో ఒక రోజు ఇలా సువార్త చేస్తున్నప్పుడే మంచిగా మండిపోద్ది ఒక అల్లరి మొక్కకి వస్తారు, కర్రలు పెట్టి నిన్ను కొడతారు, రాళ్ళు నీ మీద రువ్వుతారు, మోకాన ఊమేస్తారు, చెప్పులతో కొడతారు, చిత్రహింసలు చేస్తారు. అప్పుడు నిలబడి నువ్వు కనుక యథార్థంగా దేవుణ్ణి ప్రకటిస్తే నువ్వు నిజమైన సువార్థికుడివి, సువార్థికురాలివి. సువార్త చేయడం అంటే నేను ఎటుపోతే నా వెనకమాల వచ్చి పాటలు పాడితే సువార్త కాదు అది. నేను ఎటుపోతే నా వెనకాల వచ్చి వాళ్ళకి ప్రార్థన చేస్తుంటే ఆరాధనలో గట్టిగా చెప్పట్లేదు, సువార్త కాదు. ఆ సమయంలో నీ ప్రాణం మీదకి వస్తే ప్రాణ భయం లేకుండా, ప్రాణ తీపి లేకుండా నీ ప్రాణాలు సైతం కూడా నువ్వు అర్పించి దేవుని కొరకు నిలబడతావు చూసావా, అనిజమైన సువార్త. క్రీస్తు కొరకు నిన్ను నువ్వు అప్పగించుకోవటమే, క్రీస్తు కొరకు నువ్వు హతసాక్షిగా మార్చడమే, క్రీస్తు కొరకు నువ్వు ప్రాణ త్యాగము చేయటమే నిజమైన సువార్త. కానీ మనం ఏం చేస్తాం? మందిరం కాడికి వచ్చి ఎవరైనా తిడుతున్నారని తెలిస్తే మందిరం వంకకూడదు. అలాగే ఇచ్చాడు అనుకో, వెనక్కి తిరిగి చూస్తారా? మళ్ళీ 2-3 నెలలు రారు. అదే గద్దించకుండా పువ్వమ్మ పువ్వమ్మ అంటే నెత్తినెక్కి ఆటాడతారు ప్రజల. ఈరోజు లోకంలో నశిపోయిన చాలా మంది ఉన్నారు. క్రీస్తు గొప్పదనము క్రీస్తు వారికి ప్రత్యక్షాలి మర్చిపోతున్నారు. వాడిగా చూస్తారు, తిడతారు, కొడతారు, ఉమ్మి వేస్తారు, అపహాస్యం చేసి బయటికి వెలివేస్తారు. అవన్నీ సహించి కూడా నువ్వు సువార్త చేయాలి. కానీ మనం సువార్త చేస్తామా? ప్రార్థన 10ంటికి పెడితేనే ఈ టైంకి వచ్చారు. ఏంది మీ సువార్త? టయానికి ఎవరు వచ్చారు చెప్పండి నాకు. ఎవరు సైతాన్ గాడు? ఓ సైతాన్ ఫోన్ పెట్టేయ్. హల్లెలూయా. చెప్పండి, ఎన్నింటికి వచ్చారు ప్రార్థనకి? ఇన్ టైం, ఇన్ టైం ఎవరు వచ్చారు? ఇన్ టైం ఏది? మీకు విషయం తెలుసో లేదో, టైం మారింది. 10:30 కాదు, 10ంటికే ఇన్ టైం. ఇప్పుడు అదే 10 అంటే 10 కూడా కాదు, ఎగ్జాక్ట్గా 9:55 ప్రార్థన స్టార్ట్ అవుతుంది. 9:55కి.
10:30గా పెడితే కూర్చొని వండుకొని తిని ఈడకొచ్చి వాటి కానుకొని ఆ నోరు తిరుగుతున్నారు. అది ఉండకూడదనే ఇన్ టైం 9:55 ప్రార్థన స్టార్ట్. ఇన్ టైం అది. ఇన్ టైం వచ్చినోడే దీవించబడతాడు. కానీ చాలామంది అవుట్ టైం వచ్చారు, వెళ్ళిపోయే టైంకి వచ్చారు. ఇంకా మహా అంటే ఒక 10 నిమిషాలు జరిగిద్ది అంతే. మీరు అనుకోవచ్చు అన్న వాక్యం కొద్దిగా చెప్పారు కదా అని. కూర మంచిదైతే కొద్దిగా వేసినా చాలు, అంతేనా? వచ్చే వారం నుంచి ఇక్కడ నేను కాదు మీకు వాక్యం చెప్పేది, మీ పాస్టమ్ గారే చెప్పుద్ది. నేను అక్కడ చూసుకుంటా, ఇన్ టైంకి నేను ఇక్కడికి వస్తా ప్రార్థనలు చేయడానికి. మరి మీరు ఎంతమంది వస్తారు? అక్కడ కూడా ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మీ నాడేందో గమనిద్దాం. మొన్న అన్నారుగా టైం మాకు లేట్ అవుతుందనే అందరూ అన్నారు. ఈడేంద్ర సైతాన్ గారు సినిమా పాటలు పెడుతుండ్రు. హల్లెలూయా. టయానికి మందిరానికే రా, మీకు సువార్తకేం పోతాం మనం చెప్పండి? ఖచ్చితంగా ఇక్కడ నుంచి నేను కరెక్ట్ టైంకి చర్చికి వస్తాను వాళ్ళు చేతులు ఎత్తండి. కరెక్ట్ టైంకి వస్తాను వాళ్ళు. అమ్మ మీరు సెలవులు అయిపోతే పోతారు. మీరు ఎందుకు? మీరు ఉన్న 4 రోజులు మంచిగా ఉండండి. మళ్ళీ మీరు చేతులు ఎత్తితే వాళ్ళు లేనిపోని మిమ్మల్ని తిట్టుకుంటారు. నేను కరెక్ట్ టైంకి చర్చికి వస్తాను వాళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరూ భక్తి చేయడం కూడా వ్యర్థం నాకు తెలిసి. ఎందుకు మీ భక్తి? నీ భక్తి జీవితంలో ప్రారంభమే నీకు క్రమము లేకపోతే, హల్లెలూయా, ప్రారంభ మహిమకరంగా ఉంటే ముగింపు అతి మహిమతో ఉండాలి, మహిమతో. కానీ మనకు ప్రారంభమే ఏమి లేదు, ఇంక ముగింపు ఏముంటుంది? నా తెలుసు ముగింపు అంతా శూన్యమే. నేను అంటాను కదా, రేపు మీరు చచ్చిపోయాక మీ జ్ఞాపకార్థ కూడికలకు వచ్చి ఏ నామములో పరలోకంలో చేర్చబడ్డారని నేను చెప్పను పొరపాటున. ఏం చెప్పాలి? మహిమ ఉందా? వైరాగ్యం ఉందా? మరి మీరు పరలోకానికి పోకుండా పోయారని చెప్పి వీళ్ళకి అబద్ధం చెప్పమంటారా? అమ్మా ఫలానా నీతి మంత్రాలమ్మా, ఫలానా మనిషి నీతి మంత్రాలమ్మ టయానికి చచ్చిపోయింది పరలోకానికి పోయిందని చెప్పాలా? చెప్పలేము. ఎందుకు చెప్పలేము? ఇన్ టైంకి రాలేదు కదా. మరి ఆవిడ మహిమలో కట్టపోతారు లేదు. ఈ రోజు నువ్వు క్రమంగా మందిరానికి రాలేకపోతున్నావు, స్వార్థనేం ప్రకటిస్తావు? ప్రైజ్లా, హల్లెలూయా. మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అన్న కొద్దిగా అటు ఇటు అయింది కదా ప్రారంభించేసరికి. కానీ ఒక మాట నేనండి, ఇగో నా నెంబర్ క్యాలెండర్ల మీద ఉంది, అక్కడ ఉంది, అన్ని చోట్ల.
కానీ మనిషా కానీ వచ్చి ప్రార్థన స్టార్ట్ చేసింది నాకు ఫోన్ చేయండి. అలాంటి బయట మోకాళ్ళు లేపిస్తా ఉంటే ఉన్నారు, పోతున్నాయి, అంతే కదా. వీళ్ళకాడ క్రమం ఉంటేనే తర్వాత వాళ్ళ వెనకాల వచ్చేది, అంతేనా? పాస్టర్ మరి కొద్ది కడుపుతో ఉంది, కొద్ది భారంగా ఉందని వీళ్ళిద్దరు నెత్తిన వీళ్ళిద్దరు ఏం చేశారు? ముసుగేసి కూర్చోబెట్టారు నన్ను. ఎన్నింటికి వచ్చేవాళ్ళు? ఏం 11ంటికి. అంటే ఇప్పుడు కాదు, పాస్టర్ అక్క ఉన్న కొత్త. ఏమో ఎప్పుడు వచ్చినా కానీ వచ్చింది మళ్ళీ బాధ్యత వాళ్ళ కోసం. పిల్లలు అంట ఆడ ఆడతారంట, ఏడ ఆడతారంట. ఇన్ టైంకి వచ్చినా కానీ వీళ్ళు కరెక్ట్ చేయరు. కానీ ఇక్కడ నుంచి నువ్వు క్రమముగా ఉంటే, సువార్త చేయడానికి నిన్ను సమర్పించుకుంటే, ఇదిగో నీ మహిమ అది. ప్రజలా హల్లెలూయా. ఏందిరా హల్లెలూయా. నశించిపోతున్న వారు అనేకులు ఉన్నారు. ప్రకటించవా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మీరు మందిరానికి ఏ టైంకి వస్తున్నారు అన్నది కాదు, సువార్తకు రావడానికి ఎంతమంది సిద్ధపడుతున్నారు అన్నదే ప్రాముఖ్యం. సువార్త చేయడానికి మీ పక్కన వాళ్ళకు సువార్త చేసిరా? ఇంకా పండు పండు మనం ఫోన్లు మాట్లాడకూడదు, మనం క్రైస్తవులం పండు మంచిగా ఉండాలి. ఈడు ఏమంటాడు, అన్న ముందు నీ ఫోన్ తీ అంటాడు. నిజం. జ్యోతక్క పోయి అమ్మ అమ్మ మనం టయానికి మందిరానికి వెళ్ళాలంటే ముందు నువ్వు వెళ్తున్నావా అని అడుగుద్ది. అడుగుతారా లేరా మిమ్మల్ని? ఖచ్చితంగా క్వశ్చన్ వేస్తారు. ఏదో ఒక రోజు నేనే వేస్తాను మిమ్మల్ని క్వశ్చన్. చిన్నమ్మలు ఎవరికాడికి కనిపోయి అమ్మ మనం పెద్దవాళ్ళని గౌరవించాలంటే ఏమంటారు చెప్పండి? హల్లెలూయా. పోయి ఆ మోడీ మోడీ మనం పెద్దవాళ్ళని అమ్మ అని పిలవాలి, అక్క అని పిలవాలి, మంచిగా మాట్లాడాలి, గౌరవించాలంటే వాళ్ళు ఏమంటారు? వాడు ఏమంటాడు? చిన్నమ్మల అక్కడికి చాలే కానీ ఇంటికి మాట్లాడు. స్తోత్రం. మనలో లేనిది మన తోటి వారికి వివరించలేము. అందుకే నువ్వు క్రమముగా ఉండాలి. సువార్త చేయడానికి నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. సువార్త అంటే దేవుడి మాట అనేకులకు తెలియప, దేవుడి ప్రేమను వ్యక్తపరచ, దేవుడి త్యాగమును గురించి చెప్పడమే, అనేక మార్గంలోకి నడిపించడమే. మనకే లేదు, ఇంక మనమే నడిపిస్తాం. ఫోన్ తీసుకుని విసిరితే గుండు రాంకీర్తన పాడుద్ది. ఏయ్ హల్లెలూయా. మనకే లేదు, ఇక మనమేం పాడతాం, మనమేం చెబుతాం. ఒకసారి ఆలోచించండి. నశించిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. మీ బంధువులు, మీ స్నేహితులు, రక్త సంబంధులు ఎవరైనా, ఈ ఊరనే కాదు పొరుగులలో లేరా బంధువులు? మాకు ఉన్నారు చాలా చోట్ల, మీకు లేరా? ఈ ఒక్క ఊళ్ళోనే ఉన్నారా? ఉంటుందిగా బీరకాయ పీస్ అంటారు, ఈ మూల నుంచి ఆ మూలకు చుట్టూ తిప్పుకొని వచ్చిందిగా. పొరపాటున ఎవడన్నా పేపర్లో కొద్దిగా మంచోడు ఇంటి పేరు ఏ మావాడే రైడు.
చిన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఉండేవాళ్ళు, మా పెద్దమ్మ కొడుకులు. సినీ యాక్టర్ దాసరి నారాయణ తెలుసుగా మీ అందరికీ. వాళ్ళ ఇంటి పేరు దాసరి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పేరు కూడా దాసరే. మా చిన్నాన్న వచ్చి చెప్పేశారు, ఇగో మా బంధువు ఎవరంట, మా బంధువు దాసరి నారాయణ. ఈడేంటోడు ఈడేంటోడు నేను అంటా, ఇంటి పేర్లు కలుగుతాయి కానీ ఆడు నువ్వు మా బంధువుకి ఇంటి పేరు కలిసింది చూడు అన్నారా లేదా బీరకాయ పీసులు. సో వాళ్ళలో నశించే వాళ్ళు అనేకులు ఉన్నారు. ఆ నశించిపోయే వారికి తెచ్చడానికి దేవుడు ఎన్నుకున్నాడు. ఏం చేస్తున్నావు? ఇక్కడ ఒక సిస్టర్ సాక్ష్యం ఇచ్చింది, ఏంటో తెలుసా? హల్లెలూయా. ఇక నుంచి అలా ఉండొద్దు. నశించిపోతున్న వాళ్ళు అనేకులు ఉన్నారు. వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళని క్రీస్తు వైపు నువ్వు నడిపించాలి. ప్రజలా సువార్త ఎంతమంది చెప్తారు దేవుడి గురించి? ఎంతమంది దేవుడి గురించి వైరాగ్యంగా దేవుడు గొప్పోడని? ఎంతమంది దేవుడి ప్రేమ గురించి చెప్తారు? ఎంతమంది దేవుడి గురించి చెప్పి అనేకులు మారుస్తారు? మీరు ఎవరు మారుస్తారు? నేను మారుస్తాను. నాకు తెలుసు మీకు సువార్త పథకం పద్ధతి. సువార్త చేయడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. ఎంతమంది ఉంటారు ఇప్పుడు చెప్పండి? చెప్పరే. చేయరా? దేవుడి పని మీద భారం లేదా? మళ్ళీ చెయ్యితే అన్న ఏమంటాడు అని? ఏం పర్లేదు, ఎత్తండి. ఆశ ఉన్నోళ్ళు ఎత్తండి, ఆశ ఉన్నోళ్ళు ఎత్తమాకండి. ఆశ లేపండి.
కర్రలు కాదు చేతులు. ఉందా? ఏముంది ఆశ? సువార్త చేయాలి. ఈరోజు ఇద్దరు భార్యాభర్త ఒక ప్రాంతంలో సువార్త చేయగా చేయగా ఒక వ్యక్తి రక్షింపబడ్డారు. అగ్రహారంలో, అగ్రహారం అంటే అందరూ హైందవులే. అక్కడ ఒక వ్యక్తి రక్షింపబడ్డారు. ఆ ఒక్కని కోసం 60 కిలోమీటర్ల ప్రయాణం చేసి దేవుడు సువార్త చేసి వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక మినిస్ట్రీకి నాయకుడు. ఆయన కింద 250 మంది సేవకులు, కొన్ని లక్షల మంది విశ్వాసం. ఆ ఒక్క వ్యక్తికి, ఆ ఒక్క వ్యక్తి కోసం ఒక పాస్టర్ గారు ప్రయాసపడ్డారు. ఈ ఒక్కడు కొన్ని లక్షల మంది అయ్యాడు. ఈరోజు నువ్వు చేసే సువార్త కూడా అనేకులు అదే రీతిగా మారుస్తుంది. Praise the Lord, హల్లెలూయా. ఆ పాస్టర్ గారు మంచిగా మంచి సభలు పెట్టి ఆయన ఎవరైతే మార్చారో ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే ఆ కుమార్తె ఆమె కూడా దేవుడు సువార్త చేస్తుంటే ఎక్కడ ఎన్నికలైన ఆ సహోదరిని తెరి మంచి సభలో స్పీకర్గా నిలబెట్టాడు. నిలబెట్టి అంటాడు, ఇదిగో ఈరోజు నా ఆత్మీయ తల్లిదండ్రి కుమార్తె అయిన నా ఆత్మీయ సహోదరి వాక్యాన్ని చెప్తుంది అంటారు. ఆమెకు అర్థం కాక లేచి వాక్యాన్ని చెప్పి నా ఆత్మీయ సహోదరి వచ్చింది ఈ సహోదరి యొక్క తల్లి అని చెప్పాడు. కథం అన్ని సేవకులతో నువ్వు నిందలు, అవమానాలు, అపనిందలు, అన్ని తెచ్చి ప్రభుని ఎత్తిన పెడతావు. హల్లెలూయా. మారాలి ఈ రోజు నుంచి నువ్వు చేయాలి, నశించిపోతున్న వారిని రక్షించాలి. Praise the Lord. So ఈ రోజు నుంచి ఎంతమంది అయితే ప్రభు